హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya Home Telugu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజైతే నా దగ్గర ఉన్న కొన్ని మొక్కలు మీకు చూపిస్తూ, అలాగే ఈ స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో చూస్తున్నారు కదా, మైక్రో గ్రీన్స్ అంటే మెంతి ఆకులు అన్నమాట. మైక్రో గ్రీన్స్ అని మెంతి ఆకులనే కాదండి, అన్నింటినీ చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు ఆ పేరుతో పిలుస్తామన్నమాట. వాటిని సులభంగా మనం ఇంట్లోనే ఎలా పండించుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీరు కూడా మీ ఇంట్లో ఇలా పెంచుకోవచ్చు అనమాట. చాలా తేలిగ్గా తక్కువ మట్టిలో అసలు ఖర్చు అనేది ఏమీ లేకుండా మనం మైక్రో గ్రీన్స్ అనేవి పెంచుకోవచ్చు. చాలా సులభంగా ఇంట్లో పెంచుకోవచ్చు అనమాట. ఈ చిన్ని ఆకుకూరలు మీకు టన్నుల కొద్దీ ప్రయోజనాలను అందిస్తాయి. అవి ఏంటనేది నేను చెప్పే కన్నా కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకే తెలుస్తుంది. మైక్రో గ్రీన్స్ ఉపయోగాలని అడిగారనుకోండి చెప్తుందనమాట. ఇంకా ఎర్రమందారాల మొక్క ఉండేది కదా నా దగ్గర, అదైతే ఆ స్థలం వాళ్ళు కొట్టేశారనమాట, నరికేశారు. అక్కడ ఇంకో పెద్ద చెట్టు కూడా ఉండేది, అది కూడా లేదు ఇప్పుడు. ఈ తెల్ల మందార మొక్క అయితే కుండీలో ఉంది కాబట్టి అప్పుడప్పుడు రెండు రెండు పువ్వులు పూస్తూ ఉంటుంది. ఇంకా మా మారేడు చెట్టుని మీకు స్టార్టింగ్లో చూపించాను కదండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తమలపాకు అయితే చాలా గుబురుగా వస్తుంది. ఇంత ఎండాకాలంలో కూడా చక్కగా వస్తుంది, చూస్తున్నారు కదా. మనం సరైన పద్ధతిలో నీళ్ళు ఇస్తూ ఉంటే మొక్కలకి అవి చాలా అందంగా మనం చూడగానే అట్రాక్షన్గా కంటికి ఇంపుగా పెరుగుతాయి అన్నమాట. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగున్నాయో మొక్కలు. వీటికి పువ్వులు అనేవి ఏమీ లేకపోయినా సరే ఆకులు అంత అందంగా ఉన్నాయన్నమాట. ఇక ఇదైతే వామాకు అనమాట. వాము బజ్జీలు వేసుకోవచ్చు, పచ్చడి కూడా చేసుకోవచ్చు. చూపిస్తానండి అవి తర్వాత ఒకసారి ఎప్పుడైనా. ఇంకా ఈ కుండీలో ఉన్న చెట్టు అయితే చూస్తున్నారు కదా, ఈ పువ్వుని కృష్ణయ్యకి ఎంతో ఇష్టం అన్నమాట. పారిజాత పువ్వు. అవి కూడా ఒక్కొక్క రోజు పది పువ్వులు, ఒక్కొక్క రోజు నాలుగు పువ్వులు అలా పూస్తూ ఉంటున్నాయి. ఇక మీరు చూస్తున్న ఈ మెంతి కూరండి, కరెక్ట్గా మూడు రోజులకి ఇలా చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి అన్నమాట. నేను ఇవి వేసినప్పుడు మీకు చూపించలేదు కదా, అందుకోసమని ఈ పక్కన ఇంకాస్త ఖాళీ ప్లేస్లో నీళ్లు నింపి మట్టి అంతా నానేలాగా చేశాను అనమాట. మీకు చూపించి వేద్దాం కదా, మీకు బాగా అర్థమవుతుంది ఇలా చూపిస్తే అని నేను అలా చేశాను. నేను కరెక్ట్గా గురువారం రోజున వేశానండి మీకు ముందు చూపించిన మెంతాకులు. మూడు రోజులకి అలా అవనివి. కరెక్ట్గా పది రోజులకి మనం హార్వెస్ట్ చేసుకుని కూర వండేసుకోవచ్చు అనమాట.
అంత బాగుంటాయి. టేస్ట్ కూడా బాగుంటుందండి. మెంతికూర చాలామంది తినరన్నమాట, కానీ ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మెంతికూర ఎలా ఉంటే బాగుంటుందని మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. మళ్ళీ కావాలంటే ఎవరైనా కామెంట్ చేస్తే ఇంకో వెరైటీగా వండి చూపిస్తాను. ఇప్పుడు మట్టిని బాగా గుల్ల చేసుకున్నాను కదా, బాటలు బాటలుగా తీస్తున్నాను. ముందు వేసిన మెంతులు అయితే నేను విడివిడిగా జల్లేసానండి. అలా కాకుండా ఇప్పుడు మడులు అంటారు కదా, చిన్న చిన్న మడులు, మన చిన్న తోటలో చిన్న మడుల్లో జల్లుతున్నాను అనమాట. చేత్తో ఇలాగా బాటలు ఏర్పరచుకుని అందులో మెంతులు వేస్తున్నాను. నార్మల్గా ఇంటిలో మనం పోపుల్లో వాడే మెంతుల డబ్బా తీసుకొచ్చాను, అందులోంచే వేసి మీకు చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది మీకు. అలా తీసుకుని ప్రతి బాటలోని కూడా మనకి ఇన్నని లెక్కలేదండి, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. పెద్ద మొక్కలు ఎదిగించాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి. మైక్రో గ్రీన్గా చిన్న చిన్న మొక్కల్ని తినాలనుకునే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. అంటే గుబురుగా ఎక్కువ వస్తాయి. అలా వేసుకున్న తర్వాత పక్క నుంచి మట్టిని మళ్ళీ వాటి మీద లైట్గా కప్పుకోవాలన్నమాట. మీకు చూపించాను కదా, అలాగ కప్పేసుకొని రాళ్ళు అవి లేకుండా చూసుకోవాలి మట్టిలోని, అప్పుడే అవి బాగా ఎదుగుతాయి. తర్వాత ఆల్రెడీ మట్టి బాగా తడిపి ఉంచాను కదండి, ఇంకా పైన కూడా విత్తనాలు వేసాక కొన్ని నీళ్లు చల్లేసుకోవాలి. ఇంకా టూ డేస్ వరకు నీళ్లు వేయక్కర్లేదు అనమాట. టూ డేస్ తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఈ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్క అయితే సరస్వతి ఆకు అనమాట. ఇది చాలా సింపుల్గా ఈజీగా పెరిగిపోతుంది అనమాట. మచ్చి మట్టి అనేది గుల్లగా ఉంటే బాగా పెరుగుతుంది. ఇంత ఎండాకాలం కూడా ఎంత చక్కగా ఉందో చూసారు కదా. నేను అడుగున ప్లేట్లో నీళ్లు కూడా పెట్టుంచాను అనమాట. ఈ ఆకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నదండి. ఎందుకంటే పిల్లలకి మాటలు అవి సరిగా తిరగకపోయినా, నత్తి వచ్చినా ఈ ఆకు రసం అది వేస్తారు. నేరుగా పిల్లలు రసం తాగలేరు కాబట్టి లేహ్యం అనేది ఉంటుంది, సరస్వతి లేహ్యం అనేది. ఈ ఆకులు అవి ఎక్కువ శాతం వేసి ఇంకా వనమూలికలు వేసి చేస్తారనమాట. అది పిల్లలకి చిన్న చిన్న ఉండ రోజు తినిపిస్తూ ఉంటే అన్నీ సరైపోతాయి అన్నమాట. ఇక మెంతి ఆకు అనేది మీకు చూపించాను కదా, ఇంకాస్త పెరిగింది. ఇది మూడు ఆకులు వచ్చేసరికి మనం మైక్రో గ్రీన్ హార్వెస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక ఈ బొగడమల్ల ఏంటో అంటారు కదండి, ఈ పువ్వులు కూడా కొద్ది కొద్దిగా పూస్తున్నాయి. కాగడమల్ల అంటారు, చాలా పొడవుగా ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఒక డబ్బాలో వేసాను ఎప్పుడో, కానీ ఇప్పుడు ఇప్పుడే కొంచెం ఎండ తగలడం వల్ల బాగా పూస్తుంది. నాకు దేవుడికి ఏ పువ్వులుంటే అవి పెట్టి పూజించుకుంటూ ఉంటాను. ఇది వరకు అయితే మందార పువ్వులు చాలా ఎక్కువగా ఉండేవి, మీరు వీడియోస్లో కూడా చూసి ఉండేవారు కదండి.
మళ్ళీ వెయ్యాలన్నమాట మందార మొక్క అనేది. అవే అందం అన్నమాట దేవుడికి మనం అలంకరించినప్పుడు. ఇక ఈ వరకు వరి దుబ్బు ఉంటుంది కదా, అవి కూడా కొని తెచ్చానండి. మాకు పక్షులు అవి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇది పెడితే మంచిది కదా, అవి కూడా తింటూ ఉంటాయి, ఎండాకాలం కదా. అలాగే గోడ మీద కూడా నీళ్లు పెట్టి ఉంచుతానన్నమాట వాటి కోసమని ఇది తెచ్చామండి. చాలా బాగుంది. వరి కంకులు చాలా దుబ్బులాగా ఉందన్నమాట. చూడ్డానికి చాలా అందంగా ఉంది. తర్వాత పది రోజులకైతే నేను ఇలా ముందు వేసినవి హార్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత మీకు చూపించి వేసినవి కూడా పక్కన ఉన్నాయి కదండి, చూడండి భలే వచ్చినాయి అవి. కరెక్ట్గా నాలుగు రోజులకి అలా వచ్చినాయి అనమాట. ఇవైతే పది రోజులకి హార్వెస్ట్ చేస్తున్నాను. మూడో ఆకు అలా వస్తుందనగా మనం వాటిని తీసుకొని వండేసుకోవాలన్నమాట. మనం వీటిని హార్వెస్ట్ చేద్దామని అనుకున్నప్పుడు ముందు రోజు ఇంకా నీళ్ళు వేయకూడదు. నార్మల్గా వీటికి మట్టి మనం ముందే ఎక్కువ తడిపేసాం కాబట్టి లైట్ లైట్గా వర్షం పడుతున్నట్టుగా చల్లాలన్నమాట. అలా అయితేనే మొక్కలు బాగుంటాయి. ఇంకా నేను ముందు రోజు నీళ్ళు వేయలేదు కాబట్టి పొడి పొడిగా ఉండి మొక్కలకి మనం వేర్లతో సహా వచ్చేస్తుంది, కానీ మట్టి రావట్లేదు. ఇవి చూసారు కదా, మడులు మడుల్లాగా భలే వచ్చినాయండి. నేను మీకు చూపించి వేసిన మెంతులు. ఇక వీటిని నేను ఈరోజు పప్పులో వేద్దామని హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా చిన్నగా ఉంటాయండి, మైక్రో గ్రీన్స్ అని వీటినే అంటారు. ఇంకా చాలా రకాల ఆకుకూరలు పెంచుకోవచ్చు, అవి నెక్స్ట్ మీకు చూపిస్తాను. ఇవైతే మనం వేర్లతో సహా తీసేసుకుని నీటిలో కడుక్కొని ఆ పలంగా వేసేసుకోవచ్చు, లేదా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. పప్పు అంతా ఉడికిపోయింది అని అన్నాక లాస్ట్లో ఒక ఐదు నిమిషాలు ఉండగా ఇవి వీటిని వేస్తే సరిపోతుందండి. ఎక్కువైతే ఉడికించక్కర్లేదు. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయన్నమాట ఇలా తినడం వల్ల. ప్రతి ఒక్కరూ కూడా మనకి స్వీట్ బాక్స్లు అవి వస్తూ ఉంటే అలాంటి వాటిలో కూడా పెంచుకోవచ్చండి. ప్లేస్ లేదని అనుకోకర్లేదు, నాకు కూడా ప్లేస్ లేదు, ఉన్న దాంట్లోనే వేస్తున్నాను అనమాట. ఇక ఈ మొక్క ఏంటనేది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్లో తెలియచేయండి. మునక్కాయలాగా ఉంటుందన్నమాట, మునక్కాడలాగా ఈ మొక్క. పువ్వు కూడా పూసింది, ఎప్పటి నుంచో ఉంటుంది మా ఇంటి దగ్గర. బయట ఉండేది, అప్పుడు అడ్డు వస్తుందని తీసి నేను ఈ బకెట్లో వేస్తాను. సరిగా నీళ్ళు కూడా తీసుకోవట్లేదు, అది వెయ్యట్లేదు నేను, అయినా కూడా చాలా బాగా ఉందన్నమాట.
ఇక నా దగ్గర ఉన్న చిన్న చిన్న మొక్కలన్నింటినీ కూడా చూపిస్తూ మీకు ఈ వీడియో అయితే చూపించానండి పూర్తిగానే. నేను హార్వెస్ట్ చేసిన మైక్రో గ్రీన్స్ని వెంటనే ఆ పలంగే కడిగేసి, మట్టి కూడా ఎక్కువగా అంటుకోలేదండి, ఒక రెండు మూడు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. చూసారు కదా, ఒక గుప్పుడు నిండా కోసుకున్నాను, అవి నాలుగు సార్లు సరిపోతుంది అన్నమాట. ఇది చంటి పాపలాగా అనిపిస్తుందండి చూస్తుంటే, నాకు చిన్న పాపను ఎత్తుకున్నట్టుగా అనిపిస్తుంది ఇలాంటి చిన్న చిన్న ఆకుకూరలు చూసినప్పుడు. అందుకే అలా బుగ్గలకి హత్తుకున్నాను అనమాట. ఇక ఈరోజు అయితే మేము పప్పు మెంతికూర వండుతున్నాము. ఈ వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందనేది కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.